Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో saggubiyyamతో పాపడ్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఒక్క నైట్లోనే ఆరిపోతాయి అనమాట. ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎండతో కూడా పని లేదు. ఇవి చూస్తున్నారు కదా, ఇవి saggubiyyamతో chudva అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా ఎంతో నచ్చుతుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ saggubiyyam chudvaని ఎట్లా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా saggubiyyamని నానబెట్టుకోవాలన్నమాట. ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది. ఫస్ట్ వాష్ చేసేసి తర్వాత ఒక కప్పు saggubiyyam తీసుకుంటే దాంట్లోకి సగం కప్పు వాటర్ పోసేసి నానబెట్టేసుకోవాలి. చూసినారు కదా, నానిన తర్వాత దాంట్లోకి కొంచెమే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఎప్పుడైనా సాల్ట్ కొంచెమే వేసుకోవాలి. సో వాటన్నిటికీ ఉప్పు అట్లా పట్టిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ saggubiyyam మనకి పెద్ద సైజులో నైలాన్ saggubiyyam అని దొరుకుతాయి. వాటిని తెచ్చుకుంటే నానబెట్టే పని లేకుండా డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయచ్చు అనమాట. ఇవి నార్మల్గా దొరికే saggubiyyam కాబట్టి నేను వాటిని నానబెట్టేసి ఇట్లా ఆవిరికి ఉడికిస్తున్నాను అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది నానిపోయిన saggubiyyamని. సో చూసినారు కదా, ఆవిరికి ఉడికిన తర్వాత ఇవి ఈజీగా ఊడి రావాలంటే వాటర్ పోసేసేయాలి మనం దాంట్లోకి, చల్లటి నీళ్ళు. సో అవి ఆ ప్లేట్ నుంచి ఈజీగా వచ్చేసాయి. వాటిని మనం ఒక కవర్ పైన వేసి ఆరబెట్టేసుకోవాలి. ఇంకా ఇంట్లోనే ఫ్యాన్ గాలికి నేను ఆరబెట్టేసినాను అనమాట. నైట్ ఆరబెడితే మార్నింగ్ కల్లా అవి మంచిగా ఎండిపోయి ఉంటాయి అనమాట. అదే ఆరిపోయి ఉంటాయి. సో ఇట్లా చేసుకోవచ్చు, లేదా నైలాన్ saggubiyyam డైరెక్ట్ తెచ్చి మనం వేయించుకోవచ్చు. అవి వేయించడానికి కూడా కొంచెం టైం పడుతుంది అనమాట. వీటికైతే అసలు టైం పట్టదు. నానబెట్టి మనం ఆవిరికి ఉడికించినాం కదా, సేమ్ మనం వడియాలు చేసుకున్నట్టు. సో అందుకనే ఈ నానిన saggubiyyam అట్లా విడివిడిగా చేసేసుకోవాలి. చేసేసి ఒక్కొక్క saggubiyyam మనం వేయిస్తుంటే అది కార బూందీ ఉంటుంది కదా, బూందీ లాగానే వస్తుంది, వైట్ వైట్ బూందీ లాగా. సో ఆరిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, నెక్స్ట్ డేనే మంచిగా ఆరిపోయింది అనమాట. దీన్ని అంతా నేను ఒక బౌల్లోకి వేసేసినాను. అక్కడక్కడ అతికిపోయి ఉంటే దాన్ని కొంచెం మనం కొట్టేస్తే అది విడిపోతుంది. సో చూస్తున్నారు కదా, వేయించుకుంటే ఎంత తొందరగా వేగిపోతున్నాయో. నార్మల్ saggubiyyam తెచ్చుకొని మనం డైరెక్ట్ ఆయిల్లో వేస్తే అది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఒక 5 to 10 minutes వేయించుకోవాలన్నమాట. ఇవైతే జస్ట్ ఒక సెకండ్లో వేగిపోతాయి. చూస్తున్నారు కదా, saggubiyyamతో ఎప్పుడు వడియాలే కాకుండా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మనం రైస్లోకి సైడ్ డిష్లో కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత తొందరగా వేగిపోతున్నాయో మనం నానబెట్టి ఉడకబెట్టినందుకు అనమాట. సో వీటిని ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు లైట్గా వేయించేసుకొని ఉప్పు కారం చాట్ మసాలా చల్లుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను కొంచెం ఇది అటుకుల chudvaలాగా చేస్తానన్నమాట. సో చూసినారా ఎంత క్రిస్పీగా వేగిపోయినాయో. సో అట్లనే బాగుంటాయి అన్నమాట. సౌండ్ కూడా వింటుంటే తెలుస్తుంది ఎంత మంచిగా వేగిపోయినాయో. సో ఇప్పుడైతే దీంతో chudva చేసుకోవడం చూద్దాం. నార్మల్గా అటుకుల chudva ఎట్లా చేస్తాం అట్లనే కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి కడాయిలో. ఆవాలు జీలకర్ర వేసేసి పల్లీలని మంచిగా వేయించుకోవాలి దోరగా.
ఇవి కొంచెం మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత పుట్నాల పప్పును కూడా కొంచెం వేసేస్తున్నాను. పల్లీలు ఎంత తీసుకుంటే పుట్నాలు కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ కావాలంటే ఎండు కొబ్బరి, కాజు అవన్నీ వేసుకోవచ్చు. జస్ట్ నేను నార్మల్గా సింపుల్గా చేస్తున్నాను అనమాట. దీంట్లో కొంచెం పసుపు కలర్ కోసం, కొంచెం కారము, ఉప్పు, చాట్ మసాలా వేసేస్తున్నాను. ఫ్లేవర్స్ బాగుంటాయి అన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దీంట్లోకి మనం వేయించుకున్న saggubiyyam కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, అంతే. వాటన్నిటికీ ఉప్పు, కారం, చాట్ మసాలా అంతా పట్టిస్తే ఇంకా మనకి saggubiyyamతో chudva అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఇది 1 వీక్ వరకు కూడా మంచి స్టోర్ చేసుకోవచ్చు ఇట్లా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని. లేదా అప్పటికప్పుడు మనం saggubiyyam ready చేసుకున్నామంటే వేయించుకోవచ్చు. చూస్తున్నారు కదా, బయటికి ఎటన్నా వెళ్ళినప్పుడు మనం స్నాక్స్ లాగా తీసుకెళ్ళిపోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే saggubiyyamతో ఈజీగా వడియాలు పెట్టుకోవడం చూద్దాం. ఇక్కడ ఒక కప్పు వరకు నేను saggubiyyam తీసుకున్నాను. సన్న saggubiyyam తీసుకున్నాను అనమాట. ఇక్కడ మనకి మార్కెట్లో అన్ని రకాల దొరుకుతాయి అనమాట. ఇక్కడ ఈ పాపడ్ చేసుకోవడానికి సన్నవైతేనే బాగుంటాయి. సో వాటిని ఒకసారి అట్లా కడిగేసి మళ్ళీ దాంట్లోకి హాఫ్ కప్ వరకు వాటర్ పోసేస్తాను. అది మంచిగా నానిపోతాయి అనమాట. జస్ట్ మనకి ఒక 2 అవర్స్లో నానిపోతాయి అంతే. చూస్తున్నారు కదా, ఒక 2 అవర్స్ తర్వాత మంచిగా నానిపోయి ఉంటాయి అన్నమాట. వాటర్ అంతా పీల్చేసుకుంటుంది saggubiyyam అనేది. సో దీంట్లోకి మనం ఇంకా మన ఫ్లేవర్స్ ఏదైనా వేసుకోవచ్చు. వాము అయినా, జీలకర్ర అయినా సరే అవన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అండ్ జీలకర్ర వేస్తున్నాను నేను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే దీంట్లో పొడి పొడిగానే వాటర్ అనేది యాడ్ చేయొద్దు అస్సలు. సో చూస్తున్నారు కదా, దీన్ని కూడా మనం ఆవిరికి ఉడికించుకోవాలి. ఎట్లా అంటే ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టేసుకోవాలి. స్టీమ్కి ఉడికించినామనుకోండి, అట్లా విడివిడిగా ఉన్న saggubiyyam కాస్త దగ్గరికి పాపడిలాగా వచ్చేస్తాయి అనమాట. అతుక్కుపోతుంది ఆవిరికి ఉడికించడం వల్ల. అది మంచిగా అతుక్కొని పాపడిలాగా వచ్చేస్తాయి మనకి తీసేటప్పుడు. సో చూసినారు కదా, మనం ఇడ్లీ పాత్రలు ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటిలో మొత్తం పెట్టేసి మనం జస్ట్ స్టవ్ పైన ఒక 5 మినిట్స్ పెట్టినామంటే సరిపోతుంది. అవి స్టీమ్కి ఉడికిపోతాయి అన్నమాట. ఇంతకుముందు saggubiyyamతో చాలా రకాల వడియాలే చేసినానమాట. ఇవైతే చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా సరే ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఎండతో కూడా పని లేదు మనకి. చూసినారు కదా, 5 మినిట్స్లో మనకి అవి మంచిగా ఉడికిపోయినాయి. సో వీటిని తొందరగా మనం తీసుకోవాలి అంటే రాదు. జస్ట్ ఒక మళ్ళీ 5 మినిట్స్ ఆగాలి. ఇంకొక ఇడ్లీ పాత్రలో మళ్ళీ వేసేసి పెట్టేసినాం అనుకోని అప్పటి వరకు ఆరిపోతుంది. సో అంత కూడా టైం లేదు, గ్యాస్ వేస్ట్ అయిపోతుంది అనుకున్నప్పుడు అది కూడా చూపిస్తా ఎట్లా తీయాలో. జస్ట్ ఒక స్పాచులాతోని అట్లా తీసుకుంటే మంచిగా వస్తుంది, స్పూన్తోనైనా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకొక దాంట్లో వేసేసి నేను మళ్ళీ స్టీమ్కి ఉడికించేస్తాను. ఈజీగా తీసుకునే ప్రాసెస్ అయితే ఇప్పుడు చెప్తాను మీకు. ఇవి ఉడికిన తర్వాత వెంటనే తీయాలి అంటే రాదు కదా. సో అట్లాంటప్పుడు వాటర్ పోసేసేయాలి మనం దాంట్లోకి. చల్ల నీళ్ళే అనమాట, నార్మల్ ఇంట్లో ఉండే నీళ్ళు, ఫ్రిడ్జ్లో వాటర్ ఏం కాదు. సో అట్లా నీళ్ళు పోసేయడం వల్ల అది కొంచెం లూజ్ అయిపోతుంది అనమాట అప్పడం అనేది.
అప్పుడు మనం స్పాచులాతో ఈజీగా తీసేయొచ్చు. చూస్తున్నారు కదా! అసలు ఎక్కువ శ్రమ లేకుండా, 5 నిమిషాలు ఆగే పని లేకుండా అప్పటికప్పుడు తీసేయొచ్చనమాట. ఇట్లా ఈజీగా ఉంటుంది ఈ పద్ధతి అయితే. అప్పుడు ఎన్ని వడియాలైనా పెట్టేసుకోవచ్చు. ఒక ఇడ్లీ స్టాండ్ సారీ ఒక ఇడ్లీ పాత్ర తీసి ఇడ్లీ ప్లేట్ అదే ఇడ్లీ ప్లేట్‌లోనే మళ్ళీ పెట్టేసుకోవచ్చనమాట. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా! ఇడ్లీ ప్లేట్స్ ఎన్ని ఎక్కువ ఉంటే అన్ని ఎక్కువగా పాపడ్స్ అయితే మనం చేసేసుకోవచ్చు. సో, అంతే చాలా చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇంట్లోనే పెట్టేసుకోవాలి. ఇంకా నైట్ ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసినాననమాట నేనివి. సో, ఇక్కడైతే ఒక కప్పుతో మాత్రమే మీకు చేసి చూపిస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఇంకా ఇద్దరున్నారనుకోండి తొందర తొందరగా అయిపోతది. సో, అంతే ఎంతో ఈజీగా ఈ వడియాలని ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకుముందు saggubiyyam మిక్చర్ అది విడివిడిగా ఎట్లొచ్చిందో ఈ పాపడ్‌లో కూడా విడివిడిగా మనకు బాల్స్ బాల్స్‌లాగా కనబడతాయన్నమాట. ఇది వేయించుకునేటప్పుడు చూసినారా ఎంత బాగా ఆరిపోయినాయో. ఇంట్లో ఫ్యాన్ గాలికే ఆరిపోయినాయి అవి. చాలా తొందరగా మనం ఆవిరికి చేసే వడియాలన్నీ చాలా ఫాస్ట్‌గా ఆరిపోతాయన్నమాట ఇంట్లోనే. నార్మల్‌గా చేసే వడియాలకి కొంచెం టైం పడతది గానీ, ఆవిరికి ఎప్పుడు వడియాలు ఏ వడియాలు చేసినా గానీ తొందరగా ఆరిపోతాయన్నమాట. సో, వీటిని వేయించుకోవడం కూడా చూద్దాం. ముందుగా ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ఆయిల్‌లో వీటిని ఒక్కొక్కటిగా వేసుకున్నామనుకోండి మంచిగా వేపుతాయి. ఇక్కడ చూసినా కదా! ఇది 2 రకాలుగా చేసిన నేను. అది ఆల్రెడీ ఇంతకుముందు చేసినమాట. అది వీడియో తీయలేదు. దాంట్లో మసాలా ఏం కలపకుండా వైట్‌గా చేసినా అనమాట. సో, అదొకటి. తర్వాత ఇప్పుడు మనం జీలకర్ర ఇంకా ఎండుమిర్చి కలిపినాం కదా! సో, ఆ టేస్ట్ కూడా బావుంటదనమాట. లేదా పచ్చిమిర్చి, అల్లం కూడా కలుపుకోవచ్చు. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్‌గా చేసుకోవచ్చు. అవి కూడా బావుంటాయి. సో, అంతే చూసారు కదా! సైజ్ అనేది అక్కడ ఆ వడియానికి, వేయించిన వడియానికి ఎంత డిఫరెన్స్ ఉందో. టేస్ట్ కూడా చాలా చాలా బావుంటాయి. నోట్లో ఇట్లా కరిగిపోతాయి ఈ వడియాలైతే. ఎన్ని తిన్నామో అర్థం కాదు. అంత బావుంటాయన్నమాట. తొందరగా విరిగిపోతాయి అనుకుంటారు. అట్లేం కాదు. జస్ట్ మనం విరగ్గొడితేనే విరిగిపోతాయి అవి. సో, అంతే ఎంతో టేస్టీ అయిన saggubiyyam mixture and saggubiyyam papad recipe నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్‌ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.